అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది. ఎందుకంటే ఆకలికి కులమత భేదాలు ఉండవు. అందరికీ అన్నం పెట్టే దేవతగా అన్నపూర్ణాదేవి మనందరికీ తెలుసు. అయితే నిజంగా ఆ దివిలో ఉండే దేవత ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ భూమిపైన మాత్రం అన్నపూర్ణాదేవి నిజంగా ఉంది. ఆకలితో ఉన్నవారు అమ్మ ఆకలి వేస్తుంది, అన్నం పెట్టమ్మా అంటే చాలు, ఆమె ఎంతో ఆప్యాయంగా వంట చేసి అన్నం వడ్డిస్తుంది. ఆమె మరెవరో కాదు, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన డొక్కా సీతమ్మ గారు. ఈమె పేరు చాలా మంది ప్రజలకు తెలిసే ఉంటుంది. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపించే తల్లి ప్రేమని అన్నం తిన్నవారు ఎవరూ మర్చిపోలేరు. కడుపు నింపడమే కాకుండా వారికి దుప్పటి మరియు బట్టలు ఇవ్వగలిగిన ఔదార్యవతి డొక్కా సీతమ్మ తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపజేసిన మహా ఇల్లాలు డొక్కా సీతమ్మ. నేటి తరం ఈ డొక్కా సీతమ్మ గారి గొప్పతనం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. డొక్కా సీతమ్మ గారి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న రోజులు. ఈ నిజ కథ అనేది 1845 కాలం నాటిది. ఆ కాలంలో ఒక ఊరి నుండి మరొక ఊరికి వెళ్ళాలంటే అందరూ ఎద్దుల బండిలో వెళ్ళేవారు. దాంతో గమ్యం చేరుకోవడానికి కొన్ని రోజులు పట్టేది. దారి మధ్యలో ఆకలి వేస్తే అన్నం దొరకక పిల్లలు మరియు పెద్దలు చాలా ఇబ్బంది పడేవారు. ఆ కాలంలో హోటళ్లు లేవు. కొంతమంది ధర్మదాతలు కట్టించిన సత్రాలు ఉన్నాయి. కానీ అవి చాలా తక్కువ మంది ప్రజలకు మాత్రమే ఉపయోగపడేవి. ఎందుకంటే ప్రతి సత్రానికి ఒక గుమస్తా ఉండేవాడు. అతని దయాదాక్షిణ్యాలపైన సత్రం నిర్వహించబడేది. ఆ గుమస్తా కొద్దిసేపు మాత్రమే చీటీలు రాసేవాడు. అతను చీటీలు రాయడం పూర్తయిన తర్వాత 12 గంటలకు ఒకసారి లేదా రాత్రి ఒక్కసారి మాత్రమే భోజనం పెట్టేవాడు. మిగతా సమయంలో ఎవరైనా ఆకలితో వస్తే భోజనం లేదని చెప్పి వాళ్ళని తిరిగి పంపించేవాడు. దీంతో ప్రయాణికులు సత్రాలకు వెళ్ళడానికి భయపడి పస్తులతోనే ప్రయాణం చేసేవారు. పెద్దవాళ్ళు ఆకలి బాధను తట్టుకున్న పిల్లలు ఆకలి బాధను తట్టుకోలేక విలవిలలాడేవారు. అటువంటి కాలంలోనే వీళ్ళందరినీ ఒక అమ్మలా ఆదుకుంది ఒక మహాతల్లి. ఆమె మరెవరో కాదు, ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలోని డొక్కా సీతమ్మ గారు. ఈమె గొప్ప అన్నదాత. ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా అన్నం పెట్టేది. మొదటగా డొక్కా సీతమ్మ గారి జీవితం ఎలా మొదలయ్యిందో తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకా మండపేట గ్రామంలో 1841వ సంవత్సరం అక్టోబర్ 2వ వారంలో డొక్కా సీతమ్మ గారు జన్మించారు. ఈమె తండ్రి పేరు అనిపిండి భవానీ శంకరం, తల్లి పేరు నరసమ్మ. డొక్కా సీతమ్మ తండ్రి భవానీ శంకరం గారిని గ్రామ ప్రజలందరూ బువ్వన్న అనే పేరుతో పిలిచేవారు. దానికి కారణం అడిగిన వాళ్ళందరికీ బువ్వ అంటే భోజనం పెట్టేవాడు గనుక.
అటువంటి తండ్రికి కూతురిగా జన్మించిన డొక్కా సీతమ్మ గారికి ఇవే లక్షణాలు తండ్రి నుంచి వచ్చాయి. ఆ రోజుల్లో ఆడవారు చదువుకోకూడదు అనే సిద్ధాంతం ఉండేది. అందుకని సీతమ్మ ఏమీ చదువుకోలేదు, ఇంట్లోనే ఉండేవారు. చిన్నతనంలో సీతమ్మ తల్లిదండ్రులు కథలు, పాటలు, పద్యాలు అన్నింటినీ నేర్పించారు. కానీ దురదృష్టవశాత్తు సీతమ్మ చిన్నతనంలోనే ఆమె తల్లి నరసమ్మ మరణించారు. దాంతో ఇంటిని చక్కదిద్దే భారం సీతమ్మ పైన పడింది. అయినా కూడా ఇంటి పనిని ఒక పవిత్రమైన బాధ్యతగా స్వీకరించింది. అయితే వీరి ఊరికి దగ్గరలో గోదావరి నది ప్రవహిస్తూ ఉంది. గోదావరి నది పరివాహక ప్రాంతంలోని కొన్ని గ్రామాలను లంక గ్రామాలు అని అంటారు. లంక గ్రామాలు అంటే నదుల మధ్యలో ఉండే భూమిపైన ఏర్పడిన గ్రామాలు అని అర్థం. ఈ గ్రామాలకు వెళ్ళాలంటే పడవ ప్రయాణం ఒక్కటే మార్గం. అటువంటి ఒక లంక గ్రామం లంక గన్నవరం. అయితే ఈ గ్రామంలో డొక్కా జోగన్న పండితులు అనే గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆయన ధనవంతుడే కాకుండా పెద్ద రైతు, వీటన్నిటినీ మించి మంచి వేద పండితుడు. అదృష్టవశాత్తు సీతమ్మకి వారిని వివాహం చేసుకునే అవకాశం రావడంతో సీతమ్మ తండ్రి బువ్వన్న తన కూతురిని ఈ జోగన్న గారికి ఇచ్చి వివాహం చేశాడు. పెళ్లి నాటికి సీతమ్మ వయస్సు 8 సంవత్సరాలు. అప్పట్లో బాల్య వివాహాలు ఎక్కువగా జరిగేవి. సీతమ్మ తన అత్తగారి ఇంట్లో అడుగు పెట్టగానే సీతమ్మ ఇంటి పేరు డొక్కాగా మారింది. ఇక అప్పటి నుంచి ఆమెను అందరూ డొక్కా సీతమ్మ అని పిలిచేవారు. చిన్నతనంలోనే సీతమ్మ వాళ్ళ అత్తగారి ఇంటికి వచ్చింది. పాడి పంటలకు ఎలాంటి లోటు లేని కుటుంబం. డొక్కా సీతమ్మ గారికి చిన్న వయసు అయినా కూడా ఎన్నో బాధ్యతల్ని ఎంతో సమర్థవంతంగా నిర్వహించేది. ఎంతమంది పనివారు ఉన్నా ప్రతి పని స్వయంగా సీతమ్మే దగ్గరుండి చూసుకునేది. ఊరిలో ఎవరికి ఏ ఆపద వచ్చినా తన బాధ్యతగా భావించి వారికి తగిన సహాయం చేసేది. మొదట్లో భర్త జోగన్న ఏమనుకుంటారోనని భయపడేది. అయితే మహాపండితుడైన జోగన్న అన్నదాన విషయాల్లో, పరోపకార విషయాల్లో సీతమ్మ గారిని ఎంతగానో ప్రోత్సహించారు. అప్పటి నుంచి ఆకలితో వచ్చిన వారికి లేదనకుండా భోజనం పెట్టేది. డొక్కా సీతమ్మ గారికి మరియు జోగన్న గారికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పిల్లా పాపలతో జోగన్న సీతమ్మల దాంపత్యం ఎంతో అన్యోన్యంగా ఆనందంగా సాగిపోయింది. ఆ పుణ్య దంపతుల గురించి వారు చూపించే ఆప్యాయతని, ప్రేమానురాగాలను గ్రామస్తులందరూ ఆ రోజుల్లో గొప్పగా చెప్పేవారు. డొక్కా సీతమ్మ గారి ఇంటికి ఎవరు వచ్చినా కూడా లేదనకుండా వాళ్లకు అన్నం వడ్డించేది. సీతమ్మ లేదనకుండా అన్నం పెట్టడంతో కొద్ది రోజుల్లోనే ఆమె పేరు ఉభయ గోదావరి జిల్లాల్లో అపర అన్నపూర్ణాదేవిగా మారుమోగింది.
ఇక రేవులు దాటే సౌకర్యాలు సరిగ్గా లేకపోవడంతో, ప్రయాణ సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం వల్ల ఎంతో మంది ప్రజలు మార్గమధ్యలోనే సీతమ్మ ఊరైన లంక గన్నవరంలో ఆగేవారు. సీతమ్మ గురించి విని వారి ఇంటికి వచ్చేవారు. వారందరికీ మజ్జిగను ఇచ్చి సకల మర్యాదలు చేసేవారు. సీతమ్మ రోజులో ఈ సమయంలో మాత్రమే అన్నం పెడుతుంది అనే మాట లేదు. ఏ సమయంలో ఎవరు వచ్చినా లేదనకుండా అన్నం వండి వడ్డిచ్చేది. వారి కడుపు నింపిన తర్వాత వారిని పంపించేది. ప్రతిరోజు ఇలా ఎన్నో సంవత్సరాలు చేయడం వల్ల చివరికి ఆమె ఆరోగ్యం క్రమంగా దెబ్బతింది. అయితే ఈ విషయం తన భర్తకి తెలియనివ్వలేదు. ఎందుకంటే తనని ఈ పనిని చేయనివ్వడేమోనని. కానీ ఆమె ఆరోగ్యం క్రమంగా క్షీణించడం గమనించిన జోగన్న సీతమ్మని విశ్రాంతి తీసుకోమని చెప్పాడు. వచ్చిన వారికి భోజనం పెట్టమని, మిగిలిన సమయంలో కాస్త విశ్రాంతి తీసుకోమని చెప్పేవాడు. అయితే అతిథులకు, పేదలకు ఇబ్బంది కలుగుతుందని తన ఆరోగ్యం బాగానే ఉందని చెప్పి సీతమ్మ అన్నదానం చేస్తూ ఉండేది. దాంతో జోగన్న ఆమెకు సహాయంగా వంటలు చేయడానికి కొంతమంది వంట బ్రాహ్మణుల్ని ఏర్పాటు చేశాడు. వారే వండి వడ్డిస్తారని చెప్పాడు. అయితే సీతమ్మ వారు వండినప్పటికీ తానే స్వయంగా వడ్డిచ్చేది. కన్న తల్లిలాగా అన్ని రకాల వంటలు చేసి కొసరి కొసరి తినిపించేవారు సీతమ్మ. ఒక కుండలో సద్దన్నం పెట్టించి ఎవరైనా అర్ధరాత్రి ఆకలితో వస్తే మొదట ఈ సద్దన్నం పెట్టేది. కాస్త ఆకలి తీరిన తర్వాత ఈలోపు వంట చేసి తృప్తిగా భోజనం పెట్టిన తర్వాత వారిని పంపించేది. ఆకలితో ఎదుటి వారిని ఎక్కువసేపు వేచి ఉంచడం కూడా ఆమె అస్సలు తట్టుకోలేకపోయేది. ఆమె ఈ అన్నదానం విషయంలో ఎంత నిబద్ధతగా ఉండేవారు అంటే ఆమె గురించి ఒక సంఘటన చెప్పుకోవాలి. అన్నదానానికి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఎప్పుడూ ఇల్లు కదలని సీతమ్మ ఒకే ఒక్కసారి ఇల్లు కదిలి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు బయలుదేరింది. దారిలో గోదావరి వంతెన వద్ద పనివారు పల్లకిని కాసేపు ఆపి కూర్చున్నారు. అదే వంతెన పైన బోయలు అలసిపోయి కూర్చున్నారు. అటువైపుగా పి గన్నవరం వైపు కొందరు వెళ్తున్నారు. వారిలో చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లలు ఆకలి అని ఏడుస్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కాస్త ఓపిక పట్టండి, మనం గన్నవరం వెళ్తే అక్కడ సీతమ్మ ఉన్నారు, ఆమె దగ్గరకు వెళితే మనకు కడుపు నిండా అన్నం పెడుతుంది అని చెప్పారు. వారి మాటల్ని పల్లకిలో కూర్చున్న సీతమ్మ విన్నారు. దాంతో వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్లడం మానేసి పల్లకిని వెనక్కి తిప్పమని తన ఇంటికి వెళ్ళిపోయింది. ఎందుకో మీకు అర్థమై ఉంటుంది. ఆ పసిపిల్లల కోసం ఆమె భోజనం వండడానికి. అంతటి నిరంతర అన్నదాత ఆమె. ఇలా నిరంతరం అన్నదానం చేస్తూ ఉండడంతో అందరికీ భోజనం పెట్టి పెట్టి చివరికి ఆస్తి అంతా కరిగిపోయి ఆ దంపతులకు కనీసం తినడానికి తిండి కూడా లేకుండా పోయింది.
అలాంటి పరిస్థితుల్లో తన భర్త సీతమ్మను, ఎందుకు ఇంకా ఈ అన్నదానం? మనకు కూడా తినడానికి ఏమీ లేదు. ఎవరైనా వచ్చి తలుపు కొడితే సిగ్గు వేస్తుంది. అన్నం పెట్టకుండా ఉండడం మానం. దానికి ఆమె ఇలా అంది, నేను శ్రీ మహావిష్ణువుని నమ్మి భోజనం పెడుతున్నప్పుడు ఆయన నన్ను అన్నం పెట్టకుండా ఎలా ఆపగలరు? శ్రీ మహావిష్ణువు మనకు కూడా భోజనం పెడతారు అని చెప్పింది. ఆ తర్వాత ఒకరోజు సాయంత్రం జోగన్న వారి పొలానికి వెళ్ళి పొలం దున్నుతున్నారు. ఈ క్రమంలో ఆయన గుణపంతో పొలాన్ని తవ్వుతున్నారు. అప్పుడు గుణపానికి ఏదో తగిలిన శబ్దం వచ్చింది. ఆయన శబ్దం వచ్చిన చోట మట్టి తీసి చూస్తే ఒక బిందె కనబడింది. బిందె మూత తీసి చూస్తే బిందె నిండా బంగారు నాణాలు. ఆ శ్రీ మహావిష్ణువే ఇలా కరుణించారని ఆ దంపతులు భావించారు. ఆ బంగారు కాసులతో కొన్ని వందల మందికి అన్నదానం చేయడం మొదలుపెట్టారు. ఇక ఇలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత 1881 సెప్టెంబర్లో జోగన్న చనిపోయారు. చనిపోయే ముందు పెద్ద కుమారుడైన సుబ్బరాయుడిని పిలిచి తల్లి చేసే అన్నదాన కార్యక్రమానికి ఎప్పుడూ భంగం కలిగించవద్దని, తల్లి మాటకి ఎదురు చెప్పొద్దని ప్రమాణం చేయించుకుని కన్నుమూశారు. భర్త మరణం తరువాత కూడా సీతమ్మ ఎంతో బాధలో ఉన్న గుండె రాయి చేసుకుని ప్రతిరోజు అన్నదానం చేసేది. దాంతో సీతమ్మ గురించి కేవలం వారి ఊర్లోనే కాకుండా యావత్ భారతదేశం మొత్తం తెలిసింది. చివరికి బ్రిటిష్ చక్రవర్తులకు సైతం వీరి గొప్పతనం తెలిసింది. ఆశ్చర్యం ఏమంటే అది 1902 బ్రిటీష్ చక్రవర్తి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కి డొక్కా సీతమ్మ ఫోటో తీసి తనకు పంపించమని ఉత్తరం రాశాడు. ఎందుకు అని కలెక్టర్ అడిగితే, చక్రవర్తిగా నాకు పట్టాభిషేకం జరిగే సమయంలో నేను ఆమెకు నమస్కారం పెట్టాలి. కానీ ఆవిడ నది దాటి రారు కాబట్టి ఆ సమయంలో సోఫా వేసి ఆవిడ ఫోటో అందులో పెట్టి ఆమెకు నమస్కారం చేసిన తరువాత పట్టాభిషేకం చేసుకుంటానని బ్రిటీష్ చక్రవర్తి మరో ఉత్తరంలో తన కోరికను తెలిపాడు. దాంతో తూర్పుగోదావరికి చెందిన కలెక్టర్ ఒక మంచి ఫోటోగ్రాఫర్ని తీసుకుని ఫోటో కోసం ఆమె దగ్గరకు వెళ్తే ఆమె ఏమన్నారో తెలుసా? నేను ఈ సన్మానాల కోసమో లేక ఫోటోల కోసమో నమస్కారాల కోసమో అన్నదానం చేయడం లేదు. శ్రీ మహావిష్ణువుకి అన్నం పెడుతున్నానని భావించి అన్నం పెట్టాను. దీనికి ఫోటోలు పట్టాభిషేకాలు ఎందుకు, వద్దు అన్నారు. దాంతో ఆ కలెక్టర్, అమ్మా, ఇది బ్రిటిష్ రాజుల ఉత్తరం, మీరు ఫోటో తీసుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారు అని బ్రతిమాలాడు. నీ ఉద్యోగం పోతుంది అంటే నేను ఫోటో తీసుకుంటాను, కానీ నువ్వు అన్నం తినాలి అని చెప్పి సీతమ్మ ఫోటో తీసుకున్నారు. ఆ తర్వాత బ్రిటీష్ చక్రవర్తి నిజంగానే ఒక సోఫాలో ఆవిడ ఫోటో పెట్టి నమస్కారం చేసి పట్టాభిషేకం చేసుకున్నాడు.
బ్రిటీష్ చక్రవర్తి ఆమెకు ధన్యవాదాలు చెబుతూ సీతమ్మకు పంపించిన ఉత్తరం వారి కుటుంబ సభ్యుల దగ్గర ఇప్పటికీ ఉంది. ఇలా అన్నదానం చేస్తున్న సీతమ్మకు 1908లో అనగా 68 సంవత్సరాల వయస్సులో చేతి మీద క్యాన్సర్ వచ్చింది. పెద్ద వైద్యం చేయించాలని ఆమె కొడుకు సుబ్బారాయుడు ప్రయత్నించాడు. కానీ సీతమ్మ ఒప్పుకోలేదు. కర్మ ఫలితం వల్లనే సుఖదుఖాలు, లాభ నష్టాలు కలుగుతాయని చెప్పి వైద్యం చేసుకోవడానికి అంగీకరించలేదు. ఇక చివరి రోజుల్లో సీతమ్మ తన కొడుకుతో ఇలా చెప్పింది. నేను చనిపోయిన తర్వాత నీకు ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు అన్నదానం మానద్దు. అన్నం పెట్టేటప్పుడు కులం, మతం, ప్రాంతం, జాతి ఏమీ చూడొద్దు. అన్నదానాన్ని మించినది మరొకటి లేదు. నువ్వు అన్నదానం చేస్తూ ఉంటానని నాకు మాట ఇవ్వు అని ప్రమాణం చేసుకుంది. ఇక క్యాన్సర్ వచ్చిన సంవత్సరం తరువాత ఏప్రిల్ 28, 1909న 69 ఏళ్ల వయసులో సీతమ్మ మరణించింది. దాంతో కొద్దిసేపటికి డొక్కా సీతమ్మ చనిపోయింది అనే వార్త భారతదేశమంతా వ్యాపించింది. ఆ తల్లిని చూడడానికి ఎన్నో ఊర్ల నుంచి కన్న బిడ్డలాగా ఏడుస్తూ వచ్చారు. సీతమ్మ మరణించిన తర్వాత తన తల్లికి ఇచ్చిన మాట ప్రకారం అన్నదానాన్ని కొనసాగించాడు. ఎన్నో భూములు హరిజన వాడలకు ఇచ్చారు. ఆస్తులు కరిగిపోయినా ఆయన అన్నదానం కొనసాగించాడు. సీతమ్మ గొప్పతనం, సేవా గుణాన్ని అప్పటి ప్రభుత్వాలు గుర్తించాయి. 2 దశాబ్దాల క్రితం తెలుగు పుస్తకంలో సీతమ్మ జీవిత కథ ఉండేది. కానీ ఇప్పుడు లేదు. ఇక సీతమ్మ సేవను గుర్తించి గన్నవరం అక్విడేట్ వద్ద సీతమ్మ శిలా విగ్రహం స్థాపించారు. ఈ రోజుకి కూడా సీతమ్మ పేరు మీద అన్నదానం నిర్వహిస్తున్నారు. డొక్కా సీతమ్మ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకున్నారు కదా. డొక్కా సీతమ్మ గారి గురించి మీకు తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ చేయండి.